నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్నో కార్యక్రమాలకు, ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసిన. వాటిలో ఏ దానికి కూడా ఇవ్వని సంతోషం ఈరోజు ఈ నాలెడ్జ్ హబ్ను శంకుస్థాపన చేయడంలో ఆ సంతోషం నాకు లభించింది. ఎందుకంటే పట్టణానికి నడిబొడ్డున ఉన్నది ఇది. అందరు పిల్లలకి పెద్దలకు కూడా యాక్సెసిబుల్ పాయింట్, ఆహ్లాదకరమైన వాతావరణం, ప్లేస్ ఉంది. చుట్టుముట్టు ఎన్నో స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, రైల్వే స్టేషన్ ఉంది, బస్ స్టాండ్ ఉంది. ఇటువంటి prime place veg non veg market అని చెప్పి ఆ రోజు గత ప్రభుత్వం ప్రపోజల్స్ పంపించాం, శాంక్షన్ చేయడం, ఇంకా సగం వరకు కన్స్ట్రక్షన్ కూడా అవడం జరిగింది. నేను రాగానే సమీక్ష చేసి ఇటువంటి ప్లేసు విజ్ఞాన కేంద్రంగా ఉండాలి, పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చి కూర్చొని ఆహ్లాదకరంగా సమయం గడిపే విధంగా ఉండాలి, చిన్నపిల్లలకు కూడా ఇక్కడ జ్ఞానం వచ్చే ఏర్పాటు ఉండాలి, సీనియర్ సిటిజన్స్ కూడా ఇక్కడ వచ్చి రిలాక్స్ అయ్యే విధంగా ఉండాలి అన్న ఆలోచనతోటి నాలెడ్జ్ హబ్గా దీన్ని తయారు చేయాలి అని చెప్పి దాన్ని కన్వర్ట్ చేయడానికి చాలా కష్టపడ్డాం. టేబుల్ టేబుల్ మీద తిరిగి ప్రిన్సిపల్ సెక్రటరీలను సెక్రటరీలను అందరినీ కూడా ఒప్పించి దీన్ని మళ్ళీ ఈ స్థలాన్ని మున్సిపాలిటీకి అప్పగించడం జరిగింది. అప్పగించిన తర్వాత పది కోట్ల రూపాయల స్పెషల్ గ్రాంట్ తీసుకొని ఇప్పుడు ఈ నాలెడ్జ్ హబ్ని పెట్టడం జరిగింది. దీనికి పేరు ఏం కావాలి అంటే, ఏం పెడితే బాగుంటుంది అంటే ఆలోచన చేసి బడుగు బలహీన వర్గాల ప్రజలకు విద్యతోటే వాళ్ళు ఉన్నత స్థానంలోకి వెళ్తారు, అటువంటి విద్యను మనం అందరికీ కూడా అందియాలన్న ఆలోచనతోటి ఎప్పుడో నూట యాభై సంవత్సరాల క్రితం మహాత్మా జ్యోతిరావు పూలే అలాగే సరస్వతీబా పూలే ఆ ఆదర్శ పుణ్య దంపతులు ఆ రోజు ఒక ఉద్యమం చేపట్టిండ్రు. వాళ్ళ స్ఫూర్తిగా తీసుకొని ఆదర్శంగా ఉండాలని చెప్పి పూలే గారి పేరును, అలాగే చదువుకుంటేనే మనకు బంగారు బాట, మన జీవితం బాగుంటుంది అని చెప్పి మనందరికీ కూడా మార్గనిర్దేశకత్వం చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలు, వారిద్దరి పేరు కూడా ఈ నాలెడ్జ్ సెంటర్కు ఉండాలన్న ఆలోచన చేసి పూలే అంబేద్కర్ విజ్ఞాన కేంద్రంగా దీన్ని నామకరణం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. నిజంగా ఇది ఒక విజ్ఞాన కేంద్రంగా ఉండాలి. కొన్ని వందల మంది పిల్లలు పెద్దలు ఇక్కడికి వచ్చి జ్ఞానాన్ని సంపాదించుకోవాలా. అన్ని రకాల పుస్తకాలతోటి దీన్ని తెలంగాణలోనే ఒక గొప్ప లైబ్రరీగా తీర్చిదిద్దాలన్న సంకల్పం నాకుంది. అది ఈరోజు పునాది ఏర్పడ్డది.
కేవలం పుస్తక పఠనమే కాకుండా ఇక్కడ హాల్స్ కూడా నిర్మాణం చేసి బయట నుంచి ఎవరైనా లెక్చరర్స్, స్పెషల్ క్లాసెస్ లేకుంటే టెక్నాలజీకి సంబంధించిన అంశాలు చెప్పడానికి కూడా ఇక్కడ హాల్స్ ఏర్పాటు చేసి వాళ్లకు ఇష్టమున్న వాళ్ళ పిల్లలకు ఇక్కడికి పిలుచుకొని వాళ్ళకు ఆ సబ్జెక్ట్ కానీ ఆ టెక్నాలజీ కానీ బోధించడానికి కూడా హాల్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకా వెనక కూడా స్థలం ఉంది, దాన్ని ఏం చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. రకరకాల ఆలోచనలు చెప్తా ఉన్నారు పెద్దలు. అది కూడా పూర్తిగా ఈ విజ్ఞాన కేంద్రానికి ఉపయోగపడేటట్టుగా దాన్ని కూడా ఏదన్నా ప్లాన్ చేయాలని ఆలోచన ఉంది. కానీ ఈరోజు మాత్రం పట్టణానికి ఒక మైలురాయిలాగా ఈరోజు ఈ పూలే అంబేద్కర్ విజ్ఞాన కేంద్రానికి మనం శంకుస్థాపన చేసుకున్నాం. అతి తొందరగా ఇది పట్టణ ప్రజలకు అందుబాటులోకి రావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఇంకొక విషయం కూడా చెప్పడం జరిగింది గతంలో, ఈ లైబ్రరీలో లక్ష పుస్తకాలు ఉండాలి. ఆ లక్ష పుస్తకాలు మనం కొన్నవి కొన్ని, దాతలు ఇచ్చేటివి కొన్ని, భవిష్యత్తులో పిల్లలకు ఉపయోగపడేటివి, గృహిణులకు ఉపయోగపడేటివి, ఇటువంటివన్నీ కూడా ఇక్కడ ఉండాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఒక డిజిటల్ లైబ్రరీ కూడా ఈ ప్రాంగణంలో ఉండాలి. మొత్తానికి ఒక కాంప్రిహెన్సివ్ నాలెడ్జ్ సెంటర్గా దీన్ని అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచన నాకు కలిగింది. దానికి అనుగుణంగానే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు, అలాగే సిడిఎంఏ డైరెక్టర్ శ్రీదేవి గారు నా ఆలోచనకు వారు స్పందించి పది కోట్ల రూపాయలు గ్రాంట్గా మనకు ఇవ్వడం కూడా జరిగింది. సో ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిన తర్వాత ఫర్నిచర్కు, బుక్స్కు, కంప్యూటర్ సిస్టమ్స్కు, ఏసీలకు, మిగతా ఎక్విప్మెంట్కి వాటిలో కూడా ఓ టూ అండ్ హాఫ్ క్రోర్స్ ఎంతో పెట్టుకున్నట్టున్నారు. మొత్తానికి పది కోట్ల రూపాయలతోటి ఈ విజ్ఞాన కేంద్రం తయారు కాబోతా ఉంది. ఒకవేళ ఇంకా మనకి ఏదన్నా కోటి రెండు కోట్ల అవసరం ఉంటే అది కూడా ప్రభుత్వం చేత నేను శాంక్షన్ చేయించి దీన్ని మహబూబ్ నగర్ అంటే పూలే అంబేద్కర్ విజ్ఞాన కేంద్రం అన్నట్టుగా అద్భుతంగా తీర్చిదిద్దాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.